గృహస్థాశ్రమము పదానికి సరైన అర్థాన్ని సూచించేది? ఒకటి, భగవంతుని పూజించడం. రెండు, గురుకులాల్లో విద్యాభ్యాసం. మూడు, జీవిత సౌఖ్యాలకు దూరంగా ఉండడం. నాలుగు, వైవాహిక జీవితాన్ని గడపడం. ఆన్సర్ నాలుగు, వైవాహిక జీవితాన్ని గడపడం. పాఠశాలల్లో రోజువారీ జరిగే నగదు లావాదేవీలకు సంబంధించిన వివరాలు ఈ రికార్డులలో నమోదు చేయబడతాయి. ఒకటి, క్యాష్ పుస్తకం. రెండు, లెడ్జర్. మూడు, ఆకస్మిక ఖర్చుల పుస్తకం. నాలుగు, జమ వివరాల పుస్తకం. ఆన్సర్ ఒకటి, క్యాష్ పుస్తకం. క్రింది వానిలో సరైన దానిని గుర్తించండి. ఒకటి, ప్రజాస్వామిక విలువ అసహనం. రెండు, ప్రజాస్వామిక విలువ సామాజిక సున్నితత్వం లేకుండుట. మూడు, ప్రజాస్వామిక విలువ స్వీయ స్పృహ. నాలుగు, ప్రజాస్వామిక విలువ తోటివారనే భావన. ఆన్సర్ నాలుగు, ప్రజాస్వామిక విలువ తోటివారనే భావన. సమాచార హక్కు చట్టము రెండు వేల ఐదు ప్రకారం ఈ క్రింది వానిలో దేనిని సమాచారంగా పరిగణిస్తారు? ఒకటి, విద్యుత్ బిల్లులు. రెండు, డాక్టర్ ఇచ్చే మందుల జాబితా. మూడు, లాగ్ పుస్తకాలు. నాలుగు, నిఘంటువు. ఆన్సర్ మూడు, లాగ్ పుస్తకాలు. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం తరగతి గదిలో నూట యాభై మంది పిల్లల కంటే ఎక్కువ ఉంటే నియమించాల్సిన ఉపాధ్యాయుల సంఖ్య? ఒకటి, నలుగురు. రెండు, ముగ్గురు. మూడు, ముగ్గురు మరియు ఒక ప్రధాన ఉపాధ్యాయుడు. నాలుగు, ఐదుగురు మరియు ఒక ప్రధాన ఉపాధ్యాయుడు. ఆన్సర్ నాలుగు, ఐదుగురు మరియు ఒక ప్రధాన ఉపాధ్యాయుడు.